Hi guys, welcome back to Man of Cricket. T20 World Cup squad వచ్చింది. సో దాని మీద ఫస్ట్ ఇంప్రెషన్స్ ఏంటి, ఓవరాల్ స్క్వాడ్ ఎలా ఉంది, బెస్ట్ ప్లేయింగ్ 11 ఏంటి, కొందరు ప్లేయర్స్ మిస్ అయ్యారు అనేది వాళ్ళ గురించి ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Let's get started. So first of all చూసుకుంటే టీ20 స్క్వాడ్ లైక్ ఏదైతే సౌత్ ఆఫ్రికా సిరీస్తో మనం ఆడామో, సో అక్కడ వచ్చేసరికి టూ చేంజెస్ ఉన్నాయి. సో ఫస్ట్ మనం స్క్వాడ్ చూద్దాం. స్క్వాడ్ చూసుకుంటే మనకు వచ్చేసరికి సంజు శాంసన్, Ishan Kishan, సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, హార్దిక్ పాండ్యా, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్, Rinku Singh, శివం దూబే, తిలక్ వర్మ, వాషింగ్టన్ సుందర్ అండ్ అభిషేక్ శర్మ. సో ఇక్కడ చూసుకుంటే మిస్ అయిన ప్లేయర్స్ వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా సిరీస్కు ఇక్కడ సో శుభ్మన్ గిల్ అండ్ Jitesh శర్మ, సో వీళ్ళిద్దరు మిస్ అయ్యారు. సో ఫస్ట్ గిల్ గురించి మాట్లాడుకుందాం. సో గిల్ చూస్తే like last year like entire almost one year like BCCI ఒక పాస్ట్ లైక్ ఆల్ ఫార్మాట్స్ ప్లేయర్గా గిల్ను ట్రై చేద్దాం అనుకున్నారు. So it's like a poster boy లెక్క. So what happen, like Gill వచ్చేసరికి చాలా అంటే చాలా ఫెయిల్ అవుతూ ఉన్నాడు. లైక్ ఒక్క 50 లేదు లాస్ట్ ఆల్మోస్ట్ 19 ఇన్నింగ్స్ నుంచి. సో గిల్ అనేది ఫెయిల్ అవుతున్నాడు. సో గిల్ ఫెయిల్ అవుతున్నాడు కాబట్టి వాళ్ళు వచ్చేసరికి సో ఆ డిసిజన్ అనేది తప్పలేదు, తీసుకోవాల్సి వచ్చింది. And when it comes to Jitesh Sharma, so Jitesh Sharma was performing well, like కంటిన్యూస్గా పర్ఫామ్ చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఛాన్స్ వస్తే అప్పుడు పర్ఫార్మ్ చేస్తున్నాడు. అలాగే కీపింగ్ చూసుకున్న అద్భుతంగా చేస్తున్నాడు. But the thing is like why Jitesh is missed అంటే, సింపుల్ టర్మ్స్లో చెప్పాలంటే Jitesh was not in the scheme of teams. అసలు like World Cup T20 scheme of థింగ్స్లో Jitesh Sharma ఇనిషియల్గా లేడు. The problem ఎక్కడ వచ్చిందంటే when BCCI try to like Shubman గిల్ను all format ప్లేయర్గా చేద్దాం అనుకున్నారు. సో శుభ్మన్ గిల్ వచ్చేసరికి వైస్ కెప్టెన్గా ఫిక్స్ చేశారు. సో that తను ఓపెనర్గా ఫిక్స్ అయిపోయాడు. సో ఓపెనర్గా ఫిక్స్ అయిపోయిన తర్వాత లైక్ డిజిగేటివ్ ఓపెనర్ వచ్చేసరికి అక్కడ సంజు శాంసన్ ఉన్నాడు. So Sanju Samson wicket keeper batsman. So అక్కడ గిల్ వచ్చేసరికి సో నెంబర్ 6 are number 7లో లోవర్ ఆర్డర్లో, సో నెంబర్ 6 నెంబర్ 7 ఇనిషియల్ పొజిషన్ ఎవరిదంటే అది Rinku Singh. సో ఆ ప్లేస్లో ఉన్న ప్లేయర్ను ప్లేస్లో వికెట్ కీపర్ సెక్షన్లో ఎవరున్నారు, who can play. So వాళ్ళకి వచ్చేసరికి ధ్రువ్ జురేల్ అండ్ Jitesh శర్మ కనపడ్డారు. సో Jitesh శర్మ వచ్చేసరికి మంచిగా పర్ఫార్మెన్స్ బిగ్ బిగ్ హిట్స్ చేయగల క్యాపబిలిటీ ఉంది కాబట్టి లేట్ ఆర్డర్లో వచ్చి సో జితేష్ శర్మని సెలెక్ట్ చేశారు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తను వచ్చేసరికి స్కీమ్ ఆఫ్ థింగ్స్లో లేడు, but he performed very well. But combination దృష్ట్యా తను అనేది మిస్ అయ్యాడు. అండ్ సో ఎంట్రీస్ గురించి చూసుకున్నాం. అలాగే యశస్వి జైస్వాల్ మిస్ అయ్యాడు. సో యశస్వి జైస్వాల్ గురించి చూసుకుంటే యశస్వి జైస్వాల్ ఈవెన్ 2024 స్క్వాడ్లో కూడా ఉన్నాడు. సో అక్కడ మిస్ అయ్యాడు, బ్యాకప్గా మాత్రమే ఉన్నాడు. సో ఇక్కడ ఇప్పుడు చూసుకుంటే ఆల్ ఆఫ్ టుగెదర్ లైక్ తను వచ్చేసరికి స్కీమ్ ఆఫ్ థింగ్స్లో ఉన్నాడు. బట్ ఆల్ ఆఫ్ సడన్గా మిస్ అయ్యాడు. సో దానికి రీజన్ వచ్చేసరికి ఇది కూడా కాంబినేషన్ దృష్ట్యా అని చెప్పొచ్చు. ఎందుకంటే యశస్వి జైస్వాల్ అనేది like opener batsman. So Sanju Samson అనేది ఓన్లీ ఒక్క కీపర్ మాత్రమే ఉన్నాడు. సో ఇంకో కీపర్ అవసరం సో ఓపెనర్గా. సో అందుకే యశస్వి జైస్వాల్ డ్రాప్ అయినాడు. అండ్ ఇప్పుడు ఇన్క్లూజన్ గురించి మాట్లాడదాం. So Ishan Kishan inclusion. So Ishan Kishan వచ్చేసరికి ఆల్మోస్ట్ 2 ఇయర్స్ తర్వాత లైక్ మ్యాచ్ అనేది లైక్ బీసీసీఐ 2 ఇయర్స్ తర్వాత అనేది ఇంటర్నేషనల్ మ్యాచ్కి వచ్చాడు. సో ఇషాన్ కిషన్ చూసుకుంటే ఎందుకంటే ఆల్ ఆఫ్ సడన్ గా లైక్ ఏదైతే రీసెంట్గా జరిగిందో స్మాట్ సిరీస్లో జార్ఖండ్ తరపున, సో తను వచ్చేసరికి కెప్టెన్, అలాగే ఈవెన్ స్మాట్ వచ్చేసరికి విన్నర్స్ వల్లే జార్ఖండ్ టీం విన్ అయింది. సో అక్కడ చూసుకుంటే ఇషాన్ కిషన్ వచ్చేసరికి 517 రన్స్ చేశాడు, 517 రన్లు, highest runner of this season. అలాగే స్ట్రైక్ రేట్ చూసుకున్న 190, అలాగే సిక్సెస్ 2 సెంచరీలు, అలాగే 2 హాఫ్ సెంచరీలు కొట్టాడు. అండ్ సిక్సెస్ కూడా 30 ప్లస్ నియర్లీ 30 సిక్సెస్ దాకా కొట్టాడు. సో అంత మంచి ఫామ్లో ఉన్నాడు. అలాగే ఒక wicket keeper needed, so top order wicket keeper needed. So ఎగ్జాక్ట్గా లైక్ కరెక్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అండ్ టీంలోకి తెచ్చారు. సో ఇక్కడ సెలెక్టర్స్ను అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే it's kind of a message అని చెప్పచ్చు. మెసేజ్ ఏంటంటే లైక్ మీరు మంచిగా పర్ఫార్మెన్స్ చేయండి డొమెస్టిక్ మ్యాచెస్లో, మేము కన్సిడర్ చేస్తాం. సో సీట్స్ అనేది మీకోసం ఆల్వేస్ ఓపెన్ ఉంటాయి, BCCI doors like international calls అనేది ఆల్వేస్ ఓపెన్ ఉంటుంది అని చెప్పారు. So that was very good. And when it comes to Rinku Singh inclusion, so Rinku Singh అనేది ఆల్వేస్ లైక్ డిజర్వ్డ్ అని చెప్పొచ్చు. సో తను వచ్చేసరికి ఎప్పటి నుంచో స్కీమ్ ఆఫ్ థింగ్స్లో ఉన్నాడు. బట్ లైక్ కాంబినేషన్ వల్ల లైక్ ఏదైతే గిల్ వచ్చాడు కాబట్టి సంజు శాంసన్ వెళ్ళిపోయాడు. సో కీపర్ కావాలి, జితేష్ శర్మను ఇంక్లూడ్ చేశారు. That's it. And so ఇంకా మిస్ అయిన ప్లేయర్స్ చూసుకుంటే సిరాజ్, రుతురాజ్ గైక్వాడ్, అలాగే మొహమ్మద్ షమి, ఇంకా ఎవరు ఉన్నారు, రజత్ పటిదార్, లైక్ వీళ్ళంతా స్కీమ్ ఆఫ్ థింగ్స్లో లేరు. బట్ మోస్ట్లీ చూసుకుంటే సిరాజ్ మిస్ అయ్యాడు. సో సిరాజ్ వచ్చేసరికి వాళ్ళు టీ20 బౌలర్గా కన్సిడర్ చేయట్లేదు, ఎందుకంటే హర్షిత్ రాణా ఇంక్లూజన్ ఉంది కాబట్టి. And yeah, that's it. Like ఇది స్క్వాడ్. సో బెస్ట్ ప్లేయింగ్ 11 ఎలా ఉంటుందో చూసుకున్నాం. సో బెస్ట్ ప్లేయింగ్ 11 వచ్చేసరికి probable playing 11. So Abhi and Sanju Samson open the innings. So 3లో వచ్చేసరికి తిలక్ వర్మ, 4లో సూర్యకుమార్ యాదవ్, 5లో శివమ్ దూబే, 6 హార్దిక్ పాండ్యా, 7 అక్షర్ పటేల్, 8 వరుణ్ చక్రవర్తి, 9 కుల్దీప్ యాదవ్, 10 అర్షదీప్ సింగ్, 11 జస్ప్రీత్ బుమ్రా. సో ఇక్కడ కుల్దీప్ యాదవ్ ప్లేస్లో like if in case batting track అయితే లైక్ Rinku Singh straight away like number 5 or number 6లో designated ఫినిషర్గా ఆడతాడు, లైక్ నెంబర్ 8లో. బట్ లైక్ స్పిన్ ఫ్రెండ్లీ అనుకున్నప్పుడు లైక్ కుల్దీప్ యాదవ్తో వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. సో ఓవరాల్గా మీ ఇంప్రెషన్ ఏంటి? లైక్ స్క్వాడ్ మీద మీ ఇంప్రెషన్ ఏంటి? ఎలా ఉంది? మీ ఏ ప్లేయర్ మిస్ అయ్యాడు? సో ఆ ప్లేయర్ ఉండాల్సిందే అనేవాళ్ళు, అలాగే మీ ప్లేయింగ్ 11 ఏంటి అనేది కింద కామెంట్ చేసేయండి. అలాగే ఎవరైతే ఈ వీడియో ఇప్పటిదాకా చూసారో ప్లీజ్ లైక్ కొట్టండి. That's it, that's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.